ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ప్రపంచంలో ఒక మహాయుద్ధానికి నాంది పలికారు. ముఖ్యంగా మరి రష్యా ప్రెసిడెంటు తనకున్న బలాన్ని బట్టి, అలాగే యుక్రెయిన్ ప్రధానమంత్రి, మరి వీరిద్దరు కూడా వారి యొక్క ఎగోల కోసం, వారి యొక్క ఆధిపత్యం కోసం వారు యుద్ధానికి దిగి, రష్యా ప్ర రష్యా ప్రెసిడెంట్ అయితే కేవలం నేను దాన్ని ఒక రెండు వారాల్లో స్వాధీనపరచుకోగలను అన్న ధీమాతో యుద్ధానికి దిగాడు. మరి యుక్రెయిన్ దేశం అయితే అతనికి తాడు బొంగరం లేదు. అంతవరకు సినిమాల్లో కామెడియన్ పాత్ర వేస్తూ ఉండేవాడు. మరి అనుభవం లేక, అనుభవ శూన్యతతో ఎవరైనా సరే ఒక దేశాన్ని అభివృద్ధి పరచాలి అనుకుంటారే కానీ తన ఎగో కోసం దేశాన్ని సర్వనాశనం చేసి కొన్ని వందల వేల మంది మరణాలు, అంతకన్నా ఐదారు రేట్ల క్షత్రఘాతులు చేసిన ఘోరమైన ఘోరంగా దేశాన్ని సమాధి చేశాడు ఈ మహానుభావుడు. మరి పరిస్థితి ఏంటి? అటు రష్యా కూడా ఆర్థికంగా చాలా దెబ్బతింది. అటుపక్కన నాటో దేశాలు వీళ్ళ మీద కక్ష కట్టడం వల్ల, వాళ్ళ మీద విధించిన ఆంక్షలతో ఆ దేశము అభివృద్ధి కుంటుపడింది. పక్కన చైనా అభివృద్ధి చెందుతున్నది, అమెరికా కొద్ది పర్వాలేదు. వీటన్నిటికన్నా కూడా భారతదేశం చొచ్చుకుపోతున్నది పై పైకి. మరి అటు అమెరికా దిగజారిపోతున్నది, నాటో దేశాలు నాశనమైపోతున్నాయి. ఓ పక్కన మొన్న మొన్న ఈ మధ్య ఈ కరోనా వల్ల ఈ దేశాలన్నీ దెబ్బతిన్నాయి. ఇంకా పుంజుకునే స్టేజ్కి రాక మునిపే వారు అమెరికా ప్రోద్బలంతో ఆయుధ సహాయం, ధన సహాయం చేసి ఉన్నదంతా ఊడ్చేసి చివరాఖరికి ఏమైందంటే రైతులకి ఇవ్వాల్సిన సబ్సిడీ ఇవ్వరంటండి. దౌర్భాగ్యపులు. అమెరికా మాట విని నాశనం అయిపోయి అన్నం పెట్టే రైతుకి సబ్సిడీ ఇవ్వరంట. అంతకన్నా దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందండి? పైకి చెప్తారు రైతే రాజు అని, ఎక్కడైనా సరే భాషలు వేరవచ్చు కాక. మరి రేపటి రోజున ఈ యొక్క సబ్సిడీ లేకపోతే, పంటలు పండించకపోతే ఏం తింటారు? అదేం ఆలోచించట్లా. ఎంతసేపు గుడ్డిగా అమెరికా ఏదంటే అది, గంగలో దూకమంటే గంగలో దూకం, మురుక్కాల్లో దూకమంటే మురుక్కాల్లో దూకటం. చీ దౌర్భాగ్య స్థితి. ఎందుకండి నాటో? ఆలోచించరా? ఎవరైనా ఒక నాయకుడిని వెంబడిస్తున్నప్పుడు వాడు మంచి చేస్తున్నాడా, చెడు చేస్తున్నాడా? ఎందుకు ఇంత నాశనానికి మనం పాటుపడాలి? At the cost of their nations. వారి దేశాల ఆర్థిక స్థితి, వారి దేశాల యొక్క మనుషులు, వారి యొక్క ప్రగతిని అన్నింటినీ ఆధారంగా చేసుకుని పణంగా పెట్టి ఇంత నాశనానికి ఒడిగడితే చరిత్ర మిమ్మల్ని ఎవరిని క్షమించదు.
ఈరోజు బ్రిటన్ పరిస్థితి ఎలా ఉంది? యాభై సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని గడగడలాడించి ఏలిన ఆ బ్రిటన్ ఈ రోజున నవ్వులు పాలవుతున్నది తన క్షిపణి ప్రయోగం విఫలమవటంతో. క్షిపణే కాదు, అన్ని రంగాల్లో విఫలమవుతున్నది. ఎటొచ్చి ఫస్ట్గా బయటపడింది బ్రిటన్. ఆ తర్వాత ఈ నాటో దేశాలన్నీ కూడా ఒకటొకటి ఒకటొకటి అలాగ బయటపడి ప్రపంచంలో బీద దేశాలు, కనిష్ట దేశాలు, ముష్టి దేశాలు అనేవి ఎవరైనా ఉంటాయంటే ఈ నాటో దేశాలుగా మారుతూ ఉంటాయి. వీరందరికీ పెద్దన్న అమెరికా. మరి రష్యా కూడా చాలా దెబ్బతింది ఆర్థికంగా. మరి ఆ దేశం కూడా ఎప్పుడు అభివృద్ధి చెందుతుందో తెలియదు. కానీ ఇద్దరు నాయకుల యొక్క వారి పర్సనల్ ఎగోస్టిక్ నేచర్ వలన రెండు దేశాలు, అంతేకాకుండా ప్రపంచం కూడా ఈ ఆయుధాలు పేలటం మూలంగా సుమారు హిరోషిమా నాగసాకిలో పేలిన ఆయుధాల కన్నా కూడా ఇది రెండు వందల రెట్లు ఎక్కువగా ఈ ఆయుధాలు పనిచేసాయి. మరి ఈ ప్రకృతి విలయ తాండవాన్ని భూమి ఎలా సహిస్తుందో తెలియదు, ఎలా ఇంకో రకంగా ఈ దీన్ని ప్రజల్ని మానవాళిని శిక్షిస్తుందో తెలియదు. ఏదైనా సరే ఇది క్షమించరాని నేరం పుతిన్ కానీ లేకుంటే మన యుక్రెయిన్ ప్రధాని కానీ ప్రెసిడెంట్ కానీ ఎవరైనా సరే నాటో దేశాలను మరీ క్షమించిన దేశం ప్రపంచం దీని అన్నిటికీ వెల చెల్లించాల్సి ఉంటుంది. ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ N Ramji, senior journalist, Gudigantalu T V nine. అన్నట్టు మర్చిపోయిన పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది నొక్కి అనుకోండి, మీకు ప్రెస్ మీకు వెంటనే మేము అప్లోడ్ చేసిన వెంటనే మీ దగ్గరికి మా మెసేజ్ చేరుతుంది. See you, bye.